నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ఈరోజు ధనుర్మాసం ప్రారంభమైంది కదండి. అయితే దానికి సంబంధించి ముందు మనం తిరుపావై ధనుర్మాస వ్రతం కథ చదువుకోవాలండి. అది ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. అయితే దానికి సంబంధించి మనకి పాసురములు వరుసగా ఉంటాయండి. మనకి ముప్పై పాసురాలు ఉంటాయి నెల రోజులకి సంబంధించి. అయితే ప్రతి ఒక్క పాసురం కూడా మనం చదువుకునే ముందు ఈ శ్లోకం అనేది చదువుకోవాలండి. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి. ప్రతి నిత్యము ముందుగా ఈ స్తోత్రం చదివిన తరువాతనే తిరుపావైలోని పాసురములు చదవవలెను. ఈ శ్లోకం చదువుదాం చూడండి. నీల తుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారద్యం స్వం శృతి శత శిరస్సిదా మధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజి నిగలితం యా బలాత్కృత్య భుజ్కే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొలిపి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తులలో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడినవాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. అయితే మనకి చూడండి, దీనిలో మొదటి శ్లోకం అనేది ఉంటుంది తిరుపావైలో. చూడండి ఒకసారి అది. తిరుపావై ఒకటో పాసురం. మార్గళి తిజ్గ తిజ్గల్ మది నిరైంద నానాలాల్ నిరాడ పోదువీర్ పోదుమినో నేరిలయ్యూర్ సీర్మల్గుం ఆయ్పాడి సెల్వచ్చిరు మిర్కాల్ కుర్వేల్ కొడొందోలీలన్ నందగోపన్ కుమరన్ ఏరాంద కన్ని యశోదై ఇల ఇచ్గం కార్మేనిచ్చగన్ కదిర్మదియం బోల్ ముగత్తాన్ నారాయణనే నమక్కే పరై తరువాన్ పారోర్ పొగలప్పడిందేలో రేంబావాయ్. గోదాదేవి నోముకై గోపికలను పిలుచుట. ఓ చెలియల్లారా, రండి రారండి. సర్వాభరణములతో అందంగా అలంకరించుకొని విరాజిల్లుతున్న ఓ గోపకన్యలారా, రండి రారండి. ఈరోజు మాసములలో పవిత్రమైన శ్రేష్టమైన మార్గశిర మాసం, శుక్లపక్ష పౌర్ణమి, పున్నమి వెన్నెల, పిండి ఆరబోసినట్లు ఉన్న వేకుమ జాము. పోటు మగడైన మొనదేలిన వేలాయుధాన్ని ధరించిన నందగోపుని కుమారుణ్ణి సేవింతము రారే. నీలమేఘశ్యాముడు, పద్మనేత్రుడు, యశోదాదేవి ముద్దుల పట్టి, ఎర్రటి తామర పువ్వుల వంటి కన్నుల కలవాడు, దివ్యముఖ మండలం కలవాడు అయిన ఆ శ్రీమన్నారాయణుడు అయిన ఆ బాలకిషోరాన్ని సేవించి తృప్తి తీరా సర్వశుభములు పొందుటకు ఈ వేకువజామున చన్నీటి జలకాలడి సేవించుటకు పోవుదాం రండి. మనము ఈ వ్రతం చేయడం చూసి అందరూ సంతోషిస్తారు. అందువల్ల ఓ కన్నెపడుచులారా, మీరందరూ కూడా ఈ వ్రతంలో పాల్గొని నారాయణుని కృపకు పాత్రులు కండి. ఇది అండి మనం మొదటి రోజు చదువుకోవాల్సిన తిరుపాయి పాసురం. మిగతాయి కూడా ఏ రోజుకి ఆ రోజు అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదన్నా ఇంకా దేవుడి కంటెంట్ కావాల్సినవి ఉన్నా కూడా చెప్పండి అండి, నేను అప్లోడ్ చేస్తాను. నాకు ఖాళీ సమయం చూసుకొని మీరు అడిగిన నోట్స్లో నోట్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తానండి. నాకు టూ ఇయర్స్ బాబున్నాడు, ఆ బాబుని చూసుకుంటూ కొంచెం నాకు ఖాళీ సమయం చూసుకొని అప్లోడ్ చేస్తాను. మీకు కావాల్సింది ఏదైనా కొంచెం లేట్ అయినా ఏమనుకోవద్దండి, అప్లోడ్ అయితే చేస్తాను. మీరు ఏ కంటెంట్ కావాలన్నా కార్డ్ కంటెంట్ నన్ను అడగండి, నేను అది మ్యాటర్ గ్యాదర్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తాను. తిరుపావై పాసురంలో ఈరోజు ఒకటో రోజు పాసురం పూర్తయిందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.